GRtv7 news కు స్వాగతం. రాయచోటిలో ముస్లింల నియోజకవర్గం విస్తృత సమావేశం, ఆత్మీయ సమావేశం. వైకాపా ప్రభుత్వానికి నూకలు చెల్లే రోజులు దగ్గర పడ్డాయి. శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో సోమవారం మాజీ ఎమ్మెల్యే ఆర్ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముస్లింల ఆత్మీయ సదస్సు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సదస్సుకు హాజరైన శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ మాట్లాడుతూ వైకాపా పాలనలో ముస్లింలు దగాపడ్డారని, ఒక్క ఛాన్స్ అంటూ ముస్లింలను నమ్మించిన వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని ఇబ్బందులకు గురి చేసింది అన్నారు. అధికార పార్టీ నేతల వేధింపులు తట్టుకోలేక ఓ ముస్లిం కుటుంబం రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది అంటే ఈ రాష్ట్రంలో మైనారిటీల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అన్నారు. మైనారిటీలపై దాడులు, అత్యాచారాలు పెరిగిపోయాయి అన్నారు. వక్ఫ్ బోర్డ్ ఆస్తులను డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అనుచరులు ఆక్రమించినా కూడా ఎలాంటి చర్యలు లేవన్నారు. మైనారిటీలకు ఎప్పుడూ అండగా నిలిచే తెలుగుదేశం పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. రాయచోటిలో ముస్లిం మైనారిటీల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ హయాంలోనే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అన్నారు. రానున్న ఎన్నికల్లో మైనారిటీలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాలపై వైకాపా అరాచకాలు పెరిగిపోయాయని, రాజధాని లేని రాష్ట్రంగా చేసిన ఘనత వైకాపాకు దక్కింది అన్నారు. అమరావతి రైతులను తిప్పలు పెట్టిన ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. సదస్సులో రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ కుమార్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం, కడప అమీర్ బాబు, ప్రొద్దుటూరు మున్సిపల్ మాజీ చైర్మన్ ముక్తియార్, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యుడు సుగవాసి ప్రసాద్, ఇతర ముఖ్య నేతలు, హాజరైన మైనారిటీ విభాగం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల పరిషత్ కానీ మున్సిపల్ చైర్మన్ లెవెల్లో కూడా అందరికీ మైనార్టీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది, కానీ ఎలాంటి కూడా వైసీపీలో రాలేదు మనకు. అందువల్ల ఈ సూర్యు మేము అందరము మైనార్టీలం అందరం కట్టుకట్టిగా పనిచేస్తామని.
రాజకీయాల్లో కష్టాలు వస్తుంటాయి. ఆ కష్టాలను అధిగమించవలసిన పరిస్థితి నాడు ఉంది. ఈ రోజు కూడా ప్రజలు వేరే చేసుకుంటున్నారు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, ఏదో నవరత్నాలు అన్నాడు. దానికి మేము తలకి మైమర్చిపోయి మేము ఓటేసాం. ఇంత దారుణంగా, ఇంత అసహ్యంగా, ఇంత దౌర్భాగ్యంగా పరిపాలన ఉంటుందని అనుకోలేదు అనే ఆలోచనలో పడ్డారు. అందుకనే మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, రాజధాని అమరావతి ఉండాలంటే, అదే రకంగా పోలవరం పూర్తి అవ్వాలంటే, ప్రతి ప్రాంతం కూడా పరిశ్రమలు అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు రావాలనే కృతనిశ్చయం ఈనాడు ప్రజల్లో వచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందుకనే చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఆపాలి, వీళ్ళంటుంటే సమావేశాలు పెట్టుంటే లక్షలాదిగా జనం వస్తున్నారు, ప్రజలు ఆకర్షితులవుతున్నారు. ఆయన మా పరిపాలన గురించి తప్పులని చూపెడుతున్నాడు, అవినీతిని ఎండగడుతున్నాడు, ఇతను నిరోధించాలని 57 రోజులు జైల్లో పెట్టారు, అకారణంగా పెట్టారు, అన్యాయంగా పెట్టారు. ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి సాక్ష్యాలు లేవు. వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళ గోరు గొడ్డలితో కొట్టుకున్నారు. ప్రజలు ఇంకా కృతనిశ్చయంతో వచ్చేసారు. ఒక మంచి నాయకుడిని, ఎప్పుడెప్పుడు ఎవరు కూడా వేలెత్తి చూపెట్టిన నాయకుడిని, మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టారు. ఈ ప్రభుత్వానికి ఇంకా నూకలు చెల్లిపోయింది, ఈ ప్రభుత్వం పరిపాలన చేసే యోగ్యత లేదని ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అగ్నికి గాలి వాయువు చేరువైనట్టుగా ఈనాడు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తోడయ్యారు. రేపు ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్సీపీ నెగ్గే పరిస్థితి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందుకని ఏ సర్వే చెప్పినా, ఏ సర్వేలో చెప్పినా 110 నుండి 120, 102 స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన నెగ్గబోతుందని చెబుతున్నారు. అందుకనే భయపడిపోయి 40 మంది ఎమ్మెల్యేలు మార్చేస్తున్నాడు. అందులో మీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారేమో నాకు అనుమానం. కాబట్టి రేపు నా వల్ల పోయింది, నా మీద వ్యతిరేకత ఉంది అనే మాట లేకుండా ప్రజల్లో రావాలనే ఉద్దేశంతో శాసనసభల మీద వ్యతిరేకత ఉంది, వాళ్ళ వల్ల పార్టీ ఓడిపోతుందని సాకుతో 11 మందిని మార్చారు, ఇంకో 40 మందిని మార్చబోతున్నారు. ఇది ఓటమి భయం కాకపోతే మరి ఏమిటి అని సందర్భంగా మీరు గుర్తించాలని మనం చేస్తున్నారు. ఓడిపోతున్నప్పుడు ఏదైతే నూనె అయిపోతే ఏ రకంగా దీపం చివరిగా ఆఖరిగా బాగా వెలుగు ఆరిపోతుందో, అదే రకంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ పార్టీ ఆరిపోయే పార్టీ, ఈ పార్టీ మరి కడతీరిపోయే పార్టీ, ఓడిపోయిన వెంటనే పేరు రద్దయి మరి జైలుకు పోయే పార్టీ ఈ పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. ఉద్యోగస్తులు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికే ఉద్దేశంలో ఉన్నారు. ఉపాధ్యాయులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారు. వ్యవసాయదారులు అయ్యో మా గోడు వినిపించుకునేవాడు లేడే, మాకు మరి ఏదైతే మరి మద్దతు ధర దొరకాలో దొరకట్లేదే, తుఫాన్లు వచ్చినా వర్షాలు వచ్చినా మమ్మల్ని ఆదుకునే నాథుడు లేడే. గతంలో చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా సహకరించాడు, ఈ రోజు సహకారం దొరకట్లేదు. రైతులు కూడా ఈనాడు నిరాశతో ఉన్నారు. విద్యార్థులు చదువుకున్న తర్వాత మా అవకాశాలు లేవు, ఇక్కడ ఏ పరిశ్రమ రావట్లేదు, రాజధాని లేదు. హైదరాబాదు, కర్ణాటక, బెంగళూరు అటు పోవాల్సిన దుస్థితి ఏర్పడింది. మా రాష్ట్రంలోనే మా ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందని కూడా విద్యార్థులు కూడా కోపంగా ఉన్నారు. మహిళలు తన మా భర్త మరి ఎంతైతే కష్టపడి సంపాదిస్తున్నాడో సంపదలో సగ భాగం మద్యానికి ధారపోస్తున్నాడు. గతంలో 50 రూపాయల మద్యం నిపుంటే ఈనాడు 150 రూపాయలు వసూలు చేస్తున్నారు. సాంగాయ అంటే మీరు ఆన్లైన్లో పేమెంట్ చేస్తారు, ఫోన్లో పేమెంట్ చేస్తారు, కానీ ఈ మద్యం కొంటే క్యాష్ ఇచ్చి పేమెంట్ చేయాలి. ఎందుకు? ఎందుకంటే మద్యం తయారు చేసేది వాళ్ళే, మద్యం సరఫరా చేసేది వాళ్ళే, మద్యం అమ్మేది వాళ్ళే. సాయంత్రం అయ్యేటప్పటికి ప్రభుత్వానికి 10 రూపాయలు కట్టి 90 రూపాయలు మరి తాడేపల్లి ప్యాలెస్ పంపిస్తున్నారని సత్యాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. నేను చెప్పిన విషయం కాదు, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు చెప్పారు, సంవత్సరానికి ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు 28,000 కోట్ల రూపాయలు మద్యంలో సంపాదిస్తున్నారన్నారు. అంటే మద్యంలోనే 28 కోట్లు, 28,000 కోట్లు సంపాదిస్తున్నారంటే ఇసుక మీద ఎంత సంపాదిస్తున్నారు, భూముల మీద ఎంత సంపాదిస్తున్నారు, గనుల మీద ఎంత సంపాదిస్తున్నారు. ఈ రకంగా అన్నింటి మీద కూడా వెలిసి ఈ ప్రభుత్వం 10 లక్షల కోట్లు తక్కువ కాకుండా ఈ 5 సంవత్సరాల అవినీతికి పాల్పడింది. మన నెత్తి మీద 10 లక్షల కోట్ల అప్పు భారాన్ని వేసింది. ఈ రోజు మనందరి మీద కూడా 2 లక్షలు, 2.5 లక్షల రూపాయల రుణభారం మనకు ఉంది. ఈ రుణభారం మనమే తీర్చాలి. ఈ ప్రభుత్వం కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీర్చే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రం 10 సంవత్సరాలు వెనకబడిపోయింది. కాబట్టి సోదరులారా, మిత్రులారా, ఇప్పుడైనా మనం గమనించాలి. నా వయసు 62 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వెనక నా పిల్లల భవిష్యత్తు ఏంటి, తర్వాత వచ్చే వారి భవిష్యత్తు ఏంటి అని ఆలోచించుకున్న ఉన్న వాళ్ళందరూ కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి సాధించాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో రేపు పోయే ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించవలసిన అవసరం, ఆవశ్యకత మనందరి మీద ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. నాకు తెలుసు, నేను 42, 41 సంవత్సరాల పార్టీలు ఉన్నాను. లక్కిరెడ్డిపల్లి రాజగోపాల్ రెడ్డి గారు చూస్తేనే ఆయన రాజకీయ నాయకుడిగా ప్రస్తుతంగా కనిపేవారు. అదే రకంగా మరి రాయచోటి పాల్గొండ రాయుడు గారు అసలు ఆయన బయటకు వస్తే ఒక సింహంలా ఉండేవాడు. అటువంటి ఇరువురు నాయకులు లక్కిరెడ్డిపల్లి, రాయచోటి ఏది నా ప్రాంతం ఇది, దానికి వారసులుగా ఈనాడు రమేష్ రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు, మరి శ్రీనివాస్ ప్రసాద్ బాబు గారు ఈనాడు వాడు వారసులుగా ఉన్నారు. కాబట్టి గతంలో ఉన్న దానికంటే రెండు బలమైన వర్గాలు, రెండు బలమైన పక్షాలు.